నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళక ముందు ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 165 sq.yards అండి, 165 గజాలు, G+1 4BHK house అండి ఇది. అదేవిధంగా ఈ రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అండి, 30 ఫీట్ రోడ్డు. ఇక్కడ చూడండి, ర్యాంపు కూడా మొత్తం కూడా గ్రానైటే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ బాల్కనీలోని ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్లో కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటే ఇచ్చారండి. అదేవిధంగా ఇది కనిపించేదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. ఈ గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా పీవీసీ అండి, ఫాల్ సీలింగ్ అంతా కూడా. మనకు ఎలివేషన్లో ఈ టైల్స్ కూడా చూడండి, అన్ని పెద్ద టైల్స్ ఇచ్చారు. పిల్లర్ కూడా 15 ఇంచెస్ పిల్లర్ అండి. ఈ టైల్స్ చూడండి, అన్నీ కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు గోల్డ్ కలర్లో. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి, టేక్వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మనకు మార్బుల్సే ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఉంది. టీవీ షెల్ఫ్ ఇక్కడ ఇచ్చారండి. మెయిన్ డోర్ పక్కనే టీవీ షెల్ఫ్ ఇచ్చారండి. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, 2 బెడ్రూమ్స్ ఇచ్చారండి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇదంతా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. డైనింగ్ కును లివింగ్ మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇంట్లో మొత్తం కూడా ఫాల్ సీలింగ్ ఉందండి. అదేవిధంగా ఈ కనిపించేదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా చూడండి, 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇటు బ్యాక్ సైడ్ వెళ్తానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారండి. ఇటు బ్యాక్ సైడ్ మనకు అక్కడ వాష్ ఏరియా ఇచ్చారు లాస్ట్కి. ఈ చుట్టూ కూడా హౌస్కు చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ హాలు, అదేవిధంగా లివింగ్ రూమ్ అండి. ఇటు వచ్చేసి పూజ రూమ్ ఇచ్చారండి. దాని పక్కనే మనకు కిచెన్ అండి. ఇది పూజ రూము. పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు మనకు టైల్స్ పేస్ట్ చేశారు. సైడ్కు అవి పూజ సామాగ్రి పెట్టుకోవడానికి షెల్ఫ్లు కూడా ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా యూపీవీసీ విండో ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్ కూడా చూడండి, 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు, సబ్జా కూడా ఇచ్చారండి ఎక్స్ట్రా సామాన్లు అవి పెట్టుకోవడానికి. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఈ హౌస్ వచ్చేసి మనకు 165 sq.yards అండి, 165 గజాలు, వెస్ట్ ఫేస్ హౌస్ అండి, G+1 house. Main రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుందండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి. ఈ కిచెన్లో మనకు లోరు ఫుడ్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్. హౌస్ అయితే చాలా బాగుంటుంది.
ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఆ ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారండి. ఇది మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉంటుందండి. చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గానే ఉంది చూడండి. విండోస్ వచ్చేసి మాత్రం యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఈ ఎదురుగా వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, మనకు షెల్ఫ్లు ఎక్కువగానే ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మనకు మార్బుల్సే ఇచ్చారండి ఫ్లోరింగ్ అయితే. ఇటు షెల్ఫ్లు ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ మాత్రమే అయిపోయింది. ఇంకా ట్యాప్స్, షవరు, కమోడ్స్ అవి ఫిట్ చేయలేదు, అవి ఫిట్ చేసి ఇస్తారండి. మొత్తం ఒక 1-1.5 మంత్లో మీకు రెడీ టు ఆక్యుపై హౌస్ చేసి ఇస్తారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, మీకు లోన్ కూడా వస్తుంది. టీఎస్బీ పాస్ ఆన్లైన్ పర్మిషన్స్ అండి. G+1 permission కూడా ఉంది. పైన కూడా డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉందండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇది 165 sq.yards అండి, వెస్ట్ ఫేస్ హౌస్. ఇటు నార్త్ సైడ్ కూడా మనకు ఒక 4 ఫీట్ గల్లీ ఇచ్చారు. షూ ర్యాక్ కూడా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. అదేవిధంగా ఇది బోర్ అండి, బోర్ విత్ మోటారు. ఇటు బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఆ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారు. చుట్టూ కూడా సెట్ బ్యాక్లలో కూడా మొత్తం గ్రానైటే పేస్ట్ చేశారండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ ఇదంతా. ఇక్కడ కూడా చూడండి మొత్తం గ్రానైటే ఇచ్చారు. ఎదురుగా సిమెంట్ రోడ్డు కూడా ఉందండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ కూడా చూడండి మొత్తం ఫ్లోరింగ్ అంతా చేశారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనం ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు ఉంటే పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా మనకు చూడండి పార్కింగ్ ప్లేస్. ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్కు స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. స్టెప్స్ ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇదంతా ఇక్కడ బాల్కనీలో ఎలివేషన్లో స్టీల్ రైలింగ్ గ్లాస్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకు బాల్కనీలో ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా గ్రానైటే చేశారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా ఇదంతా కూడా యూపీవీసీ ఫాల్ సీలింగ్ అండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారు. ఇంకా పాలిష్ చేయలేదండి, చేసిస్తారండి. రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారు. ఇక్కడ కొంచెం మనం సిట్అవుట్ లాగా స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్ అండి.
ఇటు టీవీ షెల్ఫ్ కోసం స్పేస్ ఎక్కువ ఇచ్చారు చూడండి. అదేవిధంగా డైనింగ్కును లివింగ్కు మధ్యలో మనకు ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారండి. ఈ ఆర్చికి కూడా కలర్ చేసిస్తారు. యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఇక ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. చాలా స్పేస్ ఉంది చూడండి. మనకు వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. టూ సైడ్స్ విండోస్ ఇచ్చారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. లాస్ట్కి చుట్టూ హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు పూజ రూము ఒకటి, నెక్స్ట్ కిచెన్ ఇచ్చారండి, ఓపెన్ కిచెను. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా చూడండి గ్రౌండ్ ఫ్లోర్ లాగానే షెల్ఫ్లు కూడా ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ లాగా టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా టైల్స్ కూడా చూడండి, మనకు టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండో ఇచ్చారు. ఇంకా వర్క్ అయితే జరుగుతుందండి, అంటే పుట్టి అది పెట్టారు, ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారు. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారంలో ఉంది, నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది, నాగారం లోకల్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1,40,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ప్రైస్ తక్కువ చేస్తారు మీకు నచ్చితే. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది. మీకు లోన్ కూడా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే బిల్డర్స్ కూడా లోన్ చేసి ఇస్తారండి. అదేవిధంగా ఎదురుగా వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది, ట్యాప్స్ షవర్ ఇంకా ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు యూపీవీసీ విండో ఇచ్చారండి. మనకు సబ్జా అవన్నీ కూడా ఇచ్చారు చూడండి, ఎక్స్ట్రా సామాన్లు అవి పెట్టుకుంటానికి కూడా. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ ముందు కొంచెం డ్రెస్సింగ్ కోసం స్పేస్ ఇచ్చారండి ఇక్కడ. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూము. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్, ఇక్కడ కామన్ వాష్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ రెండిట్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ చూడండి. అదేవిధంగా షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగు. ఈ ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలంటే వన్ డే బిఫోర్ కాల్ చేయండి. డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి.
ఈ హౌస్ వచ్చేసి 165 sq.yards అండి. West face G+1 house. 1,40,00,000 చెప్తున్నారండి. 1,40,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా నార్త్ సైడ్, అదేవిధంగా బ్యాక్ సైడ్ అంటే ఈస్ట్ సైడ్ కూడా మొత్తం సెట్ బ్యాక్ ఇచ్చారు. ఆ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ ఫ్లోరింగ్ కూడా చూడండి, మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైటే. ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేస్ అండి ఇదంతా. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఈ స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. ఇక్కడ ఈ స్టెప్స్కి కూడా రెయిన్ వాటర్ రాకుండా రేకులు కూడా ఇచ్చారండి. మీరు ఒకవేళ సెకండ్ ఫ్లోర్ వేసుకుంటానికి ఉన్నప్పుడు తీసేయొచ్చు ఆ రేకులు. ఇదంతా కూడా డాబా మీద ప్లేస్ అండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. చూడండి, చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చు. Thank you అండి. Thank you for watching. నమస్తే.